చేస్తుందో మన అందరం కూడా చూస్తున్నాం. కోర్టులో వైపు మొట్టికాయలు వేస్తున్నా నరేంద్ర మోడీ, అమిత్ షా ఇద్దరు కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని ఈ రాష్ట్రాలు ఉన్నటువంటి, దేశాలు ఉన్నటువంటి ప్రశ్నించే గొంతుకలను ఎక్కడికక్కడ అణిచివేయాలని చూస్తున్నటువంటి సందర్భాలు మనం అనేక చూసినాం. దేశంలోనే కాదు ప్రపంచంలోనే ప్రభావితం చేసేటువంటి నాయకులుగా ఎదిగినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రధాని అయ్యే అవకాశం ఉన్నా, రాహుల్ గాంధీ గారికి దేశానికి ప్రధానమైనటువంటి అవకాశాలు వచ్చినా, మెజార్టీ ఉన్నప్పటికీ కూడా దేశ ప్రజల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని పదవులను తృణప్రాయంగా పక్కన పెట్టేటువంటి ఆ మహనీయుల కుటుంబాన్ని కూడా ఈ రోజు నేషనల్ హెరాల్డ్ అనేటువంటి ఒక పత్రిక సంబంధించినటువంటి అంశంలో ఈరోజు వారిపై కక్ష సాధింపు చేస్తున్నటువంటి ఈడీ ద్వారా మనం అనేకంగా ఇదివరకే మన ఆందోళన చేసినటువంటి సందర్భంలో ఈరోజు కోర్టు కూడా ఒక ప్రైవేట్ వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా మీరు ఇచ్చినటువంటి, మీరు వేసినటువంటి ఛార్జ్ షీట్ ను మేము ఒప్పుకునేది లేదని చెప్పని ఆ ఛార్జ్ షీట్ ను తిప్పి పంపడం జరిగిందంటే కడిగిన ముత్యంలాగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఈరోజు దేశ ప్రజానీకం బయటకు వచ్చిన సందర్భం. భారతీయ జనతా పార్టీ సిగ్గుపడాలి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సిగ్గుపడాలి. ఈరోజు ఛార్జ్ షీట్ వేస్తే కోర్టు తిప్పి పంపిన సందర్భంలో ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, ఈరోజు శ్రీ రాజీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున గాంధీ గారి నాయకత్వంలో ఈరోజు ఏ విధంగా ముందుకు పోతున్నామో చూస్తున్నారు. ఈరోజు నేషనల్ హెరాల్డ్ పత్రిక కూడా ఆనాడు నా దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చే క్రమంలో మహాత్మా గాంధీ గారు తీసుకొచ్చినటువంటి ఏర్పాటు చేసినటువంటి పత్రిక ద్వారా మన దేశ స్వాతంత్రం కోసం ఏ విధంగా మనం ముందుకు పోతున్నామో, తెల్ల దొరలను తరిమి కొట్టడం చేసేటువంటి కోసం తీసుకొచ్చినటువంటి పత్రిక కూడా ఈరోజు రాజకీయ రంగు పులవడాన్ని మేము తప్పుపడుతున్నాం ఈ సందర్భం చెప్తూ, భారతీయ జనతా పార్టీ స్వాతంత్ర ఉద్యమంలో లేనటువంటి పార్టీగా, స్వాతంత్ర ఉద్యమం జరిగినప్పుడు భారతీయ జనతా పార్టీ పాత్ర ఏంది అని అడుగుతా ఉన్నాను. స్వాతంత్ర ఉద్యమము ఊపందుకున్నప్పుడు ప్రజలకు ఈరోజు నేషనల్ హెరాల్డ్ పత్రిక ద్వారా ఈరోజు సందేశాన్ని ఇచ్చేటువంటి ఆ పత్రికను కూడా తప్పుపట్టే విధంగా, అంతేకాదు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం తీసుకొని వచ్చి మహాత్మా గాంధీ గారి పేరు పెట్టి ఆ రోజు ముందుకు పోతుంటే ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని తూట్లు పొడిచే విధంగా చేస్తూ మహాత్మా గాంధీ గారి పేరు కూడా తీసేసేటువంటి పరిస్థితి ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకొని వస్తుందంటే ఎంత ఏమైనా చర్యను గుర్తుంచుకోవాలనుకుంటా ఉన్నా. రాముడు అందరి వాడు, శ్రీరాముడు అందరి వాడు, ఈ రోజు తృతీయంలో ఉన్న రాముడు కూడా ఈరోజు మా పార్టీకి సంబంధించిన వారేగా చిత్రీకరించే పనిచేస్తుంటే ఇంతకంటే సిగ్గుపడాల్సిన అవసరం ఏముందంటున్నా. ఎన్నికలు వస్తేనే అక్షింతలు గుర్తుకొస్తాయి, ఎన్నికలు వస్తేనే శ్రీరాముడు గుర్తుకొస్తాడు, ఆంజనేయుడు గుర్తుకొస్తాడు. ఈరోజు శ్రీరాముడు అందరి వాడు, హనుమంతుడు అందరి వారు, అవునా కాదా మనం చూడాలి. కృతయుగము, తృతయుగము, ద్వాపర యుగము, ఆ తర్వాత నడుస్తుంది కలియుగంలో. ఈ కలియుగంలో కూడా ఈ దేశంలో తొల్ల తెల్ల దొరల ద్వారా వేధింపబడ్డప్పుడు లేని భారతీయ జనతా పార్టీ ఈ రోజు ఏదో ప్రజల కోసం కపట ప్రేమను ఒలకపోస్తూ ముందుకు వస్తున్న వస్తున్నటువంటి సందర్భాన్ని కూడా ఎప్పటికప్పుడు మన ప్రజలు చెప్పాలి. ప్రశ్నించే గొంతుకలను సిబిఐ నడ్డు పెట్టుకొని, ఈడీ నడ్డు పెట్టుకొని ఈ రోజు అణిచివేయాలనుకుంటే ఈరోజు తిరగబడతారు ప్రజలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ వచ్చే ఎన్నికల్లో నామ రూపం లేకుండా ఈ దేశంలో చేసే సందర్భాలు రాబోతున్నాయని మాట సందర్భంగా చెబుతూ, పల్లెల్లో జరిగిన ఎన్నికల్లో కూడా భాజపా ఎక్కడుందో కూడా తేలింది. అయినా ఎందుకు ఈ వాపును చూసి బల్బులా ఈరోజు ప్రయత్నం చేస్తున్నో అర్థం కాని సందర్భం. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకుల యొక్క తీరు యావత్ దేశం చూసింది, యావత్ దేశం చూస్తుంది. ఈరోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు ముందుకు పోయేటువంటి సందర్భం తప్ప మరొకటి కాదు. ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి కుటుంబం కానీ, రాహుల్ గాంధీ గారి కుటుంబం కానీ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి త్యాగధనుల కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు. నరేంద్ర మోడీ గారు ఏం త్యాగం చేసిండని అడుగుతా ఉన్నాం, అమిత్ షా ఏం త్యాగం చేసిండని అడుగుతున్నాం. భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ దేశం కోసం, భారతీయ జనతా పార్టీ ఈ దేశం కోసం ఏం త్యాగం చేసిందో ఒకటి ఒకటి ప్రజలకు చెప్పాలి. ఎలాంటి త్యాగాలు లేని భారతీయ జనతా పార్టీ ఈరోజు కళ్ళబుల్లి కబుర్లు చెప్తూ ప్రజలలో అధికారం తీసుకొని వచ్చి ఈరోజు ప్రశ్నించే గొంతుకలను ఎక్కడికక్కడ భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విడగొట్టాలని చూస్తున్నది. మతం అడ్డు పెట్టుకొని ఈరోజు రాజ్యం సాధించాలనుకుంటున్నది. ఈరోజు పేద ప్రజలకు సంబంధించినటువంటి డబ్బునంతా కూడా కొల్లగొట్టి ఒకరిద్దరికి గుజరాతీలకు అందజేసే ప్రయత్నం చేస్తుంటే వాటన్నిటి కూడా ఈరోజు ఆపే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సందర్భంలో ఒకసారి గమనించండి ప్రజలారా, మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు అరుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆనాడు గరీబీ హటావో నినాదం తీసుకుని వచ్చి, కూడు గూడు గుడ్డ నినాదం తీసుకుని వచ్చి నిరుపేదలకు ఇందిరమ్మలు నిర్మాణం చేసి, పోడు భూములు పంపిణీ చేసి, బ్యాంకులను జాతీయకరణ చేసి ఈరోజు ముందుకు పేదలు తీసుకొని పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ, ఈరోజు అగ్రవర్ణాలకు కొమ్ము కాసే భారతీయ జనతా పార్టీ ఎక్కడ అనేది ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఆసన్నమైతున్న వేళ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రలు కూడా అసమానతలు ఇంకా కొనసాగుతున్నాయని చెప్పండి. కులగణన చేయాలంటే మీ సుప్రీంకోర్టుకు వెళ్ళి మీ కుల గణన చేయమని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు చెవి పట్టుకొని మన రాహుల్ గాంధీ పాదయాత్ర తర్వాత రోల్ మోడల్ అయింది తెలంగాణ కులగణన జరిపిన తర్వాత ఈ రోజు బీజేపీ కూడా మీ కులగణన చేస్తామని చెప్పి దిగొచ్చింది. కళ్ళు తెరిచి తెరిపించినటువంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రతో ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అసలు నిజ స్వరూపం బాహ్య ప్రపంచానికి తెలిసిపోతుంది. అందుకే వాళ్ళు భయపడేటువంటి సందర్భంలో శ్రీమతి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని అక్రమంగా కేసులు పెట్టి జైలు పంపాలని చూస్తుంటే ఈరోజు కోర్టులు మొట్టికాయలు వేసి నీ ఛార్జ్షీట్ చెల్లదంటేనే భారతీయ జనతా పార్టీ మోసం దేశ ప్రజలకు తెలిసింది. అందుకే ఈ వాస్తవాలను దేశ ప్రజలకు చెప్పడానికే భారతీయ జనతా పార్టీ కార్యాలయాల ముందర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు అన్ని జిల్లాలు కూడా నిరసనలు వ్యక్తం చేస్తూ వాస్తవాలను, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న వైనాన్ని ప్రజాస్వామిక వాదులకు ప్రజలకు చెప్పడం చేసేటువంటి ప్రయత్నం ఇది తప్ప మేమేమో మీ కార్యాలపై దాడి చేయాలని ఆలోచన లేదు. ఇక్కడ ఈరోజు ప్రజాస్వామ్య పంతాలు మేము పోయే ప్రయత్నం చేస్తున్నాం. రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేస్తే మేము కూడా కాస్త వదిలిపెడితే, రెచ్చగొట్టే విధంగా మేము కూడా వ్యాఖ్యలు చేస్తే మీరు ఎక్కడ ఉంటున్నారో చూసుకోమని చెప్పిన మాట సందర్భం చెప్తూ సోదర భావంతో మేము ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని మేము కాపాడే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజాస్వామ్యంలో మా గొంతుకలు వినిపించే ప్రయత్నం చేస్తాం తప్ప మరొకటి కాదన్న మాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మిత్ర బృందాన్ని తెలియజేస్తూ ఈరోజు ప్రజలందరూ కూడా దయచేసి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పనితీరు.